మిత్రులారా, శుభోదయం. నేను ఇప్పటి వరకు సామాజిక సమస్యలపైన లేదా న్యాయ సంబంధమైనటువంటి సమస్యలపైన, రాజకీయపరమైనటువంటి విషయాలపైన మీతో అనేక సార్లు నా అభిప్రాయాలను పంచుకున్నాను. అయితే ఈరోజు వాస్తవంగా మన జీవితాలలో జరుగుతున్నటువంటి ఒక వాస్తవిక సంఘటన, ఈరోజు జరిగినటువంటి సంఘటన ఆధారంగా నేను మీతో తల్లిదండ్రుల యొక్క భావాలు, మరి అదేవిధంగా ఎదిగిన పిల్లల యొక్క ప్రవర్తన, వీటిపైన ఈరోజు జరిగినటువంటి ఒక సంఘటనతో దాన్ని నా అభిప్రాయాలు మీతో పంచుకోవాలని అనుకుంటున్నాను. ఎందుకంటే ఇది చాలా కుటుంబపరమైనటువంటి సమస్య కాబట్టి అందరికీ, ముఖ్యంగా సీనియర్ సిటిజన్స్కి ఇది అవసరమైనటువంటిది. ఏంటంటే ఆ సబ్జెక్ట్ కూడా విషయము తల్లిదండ్రులు, పిల్లలు, అంచనాలు, ఒక అనుభవం, తండ్రి హృదయం నుండి ఒక మృదువైనటువంటి సూచన. మిత్రులారా, ఈరోజు ఉదయం నేను స్టేడియంలో స్నేహితులతో పాటు మార్నింగ్ వాక్ చేస్తూ ఉన్నాను. అయితే మా వెనుక నెమ్మదిగా నడుచుకుంటూ వస్తున్నటువంటి నాకు బాగా సుపరిచితుడైనటువంటి ఒక సీనియర్ సిటిజన్, మరి సెవెంటీస్లో ఉన్నాడు ఆయన. నన్ను చూస్తేనే గుడ్ మార్నింగ్ జయరాజ్ సార్ అన్నాడు. నేను చిరునవ్వుతో గుడ్ మార్నింగ్ సార్ అన్నాను. అప్పుడు ఆయన, జయరాజ్ సార్, నేను మీకు ఒక ప్రశ్న అడగాలనుకుంటున్నాను, ఎందుకంటే మీరు కొంత ఇంటలెక్చువల్ కదా, దయచేసి మీరు నాకు స్పష్టత ఇవ్వండి అని అడిగాడు. నేను సరేనండి చెప్పండి అన్నాను. అప్పుడు ఆయన నిజంగా కొంచెం భావోద్వేగానికి గురై, సార్, తల్లిదండ్రులు తమ పిల్లలపైన ఎక్కువ ఆశలు పెట్టుకుంటారా, ఎటువంటి అంచనాలతో ఉంటారు? పిల్లలు పెద్దగా అయిన తర్వాత, జీవితంలో బాగా స్థిరపడిన తర్వాత వారు తల్లిదండ్రుల పట్ల ఏ విధంగా ఆలోచిస్తారు? వృద్ధాప్యంలో తమ తల్లిదండ్రులు తమ నుంచి ఏం ఆశిస్తున్నారో వారికి అర్థం కాదా? ఇది ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ సమాజంలో జరుగుతున్నటువంటి తీరు ఏంటి సార్ అని అడిగాడు. అది నిజంగా ఊహించినటువంటి ప్రశ్న. మరి ఆ ప్రశ్నకు నేను పూర్తిగా కొంతసేపు ఆశ్చర్యపోయినాను. ఆశ్చర్యపోయి ఆలోచనలో పడ్డాను. ఆలోచనలో పడుతూ మరి అదే సమయంలో ఇటీవల నా నా ముగ్గురు పిల్లల్లో ఒకరితో ఒక సంభాషణ, నా మధ్య ఆ మధ్యకాలంలో జరిగినటువంటి సంభాషణ నా మనసులో గుర్తుకొచ్చింది. మరి అక్కడ నా మరి బిడ్డల్లో, మా పిల్లల్లో ఒక ఒక బిడ్డ, నాన్న మీరు నా నుంచి చాలా ఎక్కువగా ఆశిస్తున్నారు, నేను మీ అంచనాలకు అందుకోలేకపోవచ్చు, మీరు నేను మిమ్మల్ని సంతృప్తి పరచలేకపోవచ్చు, ఎందుకంటే నాకు కూడా ఇప్పుడు సొంత వృత్తిపరమైనటువంటి అదేవిధంగా కుటుంబపరమైనటువంటి బాధ్యతలు ఉన్నాయి. మరి వాటిలో నేను పూర్తిగా తలమునకలై ఉన్నాను. నువ్వేమో నా గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నావు, మరి నా నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నావు అని చెప్పి ఆ ముగ్గురు పిల్లల, నాకు ప్రియమైనటువంటి పిల్లల్లో ఒక నోటి నుంచి ఇంత హఠాత్తుగా ఇలాంటి మాట వస్తుందని కూడా నేను ఊహించలేదు. కాబట్టి నేనేం ఆయన అన్న ప్రశ్నకు ఇది గుర్తొచ్చింది. వెంటనే నా బాల్యంలో, అంటే నేను చిన్నగా ఉన్నప్పుడు నా మరి నన్ను నన్ను పెంచేటువంటి దాంట్లో నా యొక్క తండ్రి ప్రేమను కానీ ఆయన శ్రద్ధను కానీ నాకు లభించేటువంటి అదృష్టం లేకపోయింది. కాబట్టి నేనేమనుకున్నానంటే, నేనైతే నా బిడ్డలకు ఎప్పుడూ తండ్రి ప్రేమను దూరం చేయకూడదు. చిన్నప్పటి నుంచి కూడా ఈ ప్రేమ, సంరక్షణ తండ్రిగా మరి నిరంతర సహవాసం నా బిడ్డలకు కలిగి ఉండాలి, నా పిల్లలతో ఉండాలని చెప్పి నేను ఆశించి, అందుకే ఆ పిల్లలను నేను ఎక్కువగా ప్రేమించినాను, తర్వాత పోషించాను. నా సామర్థ్యం మేరకు వారికి మంచి జీవితాన్ని ఇచ్చేదానికి నేను ప్రయత్నం చేశాను. మరి ఆ యొక్క అది అది నాకు గుర్తొచ్చింది. గుర్తొచ్చినప్పుడు ఆ పెద్ద మనిషి అడిగినటువంటి ఆ ప్రశ్నతో నా సొంత బిడ్డ చెప్పినటువంటి ఆ మాటలు నాకు గుర్తొచ్చాయి. నా నడక నిజంగా స్లో అయిపోయింది. నేను ఆలోచనలో పడ్డాను. ఆలోచనలో పడితే ఆయన, ఎందుకంటే నాకు అప్పుడు అనిపించింది, ఇది ఒక వ్యక్తిగత సమస్య కాదు, ఒక పేరెంట్ సమస్య కాదు, ఇది నేటి సమాజంలో చాలా మంది తల్లిదండ్రుల మధ్యన ఉన్నటువంటి తల్లిదండ్రుల యొక్క సమస్య అని అప్పుడు నాకు అనిపించింది. అప్పుడు ఆయన నన్ను మళ్ళీ ముట్టి ముట్టాడు. ముట్టి, ఏంటి సార్ నేను అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పకుండా మీరు మౌనంగా ఉన్నారన్నాడు. అంటే అప్పుడు నేను చిన్నప్పటి నుంచి నా సొంత జీవితం గురించి ఆలోచించాను ఒక కుమారునిగా. అదేవిధంగా నా తల్లి మరి మా నానమ్మ ఏ విధంగా దానమ్మ అని మా మా అమ్మ, తర్వాత సారమ్మ అని మా అజేజీ, వీళ్ళు అత్యంత శ్రద్ధతోని ప్రేమతోని వారి యొక్క జీవితాన్ని త్యాగం చేసి నన్ను పెంచినటువంటి ఆ యొక్క ప్రాసెస్ విధానాన్ని నేను గుర్తు చేసుకున్నాను. వారు నిజంగా నిరక్షరాస్యులు, అమాయకులు, మరియు సాధారణ వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చినటువంటి వాళ్ళు. అంతేకాకుండా సామాజికంగా అణిచివేయబడినటువంటి ఒక సామాజిక వర్గానికి, సమాజానికి చెందినటువంటి వాళ్ళు అయినప్పటికీ వారు తమ కుమారుడు బాగా చదువుకోవాలని, జీవితంలో పైకి రావాలని, అందరిలో గుర్తింపు పొందాలని, అంతే ఆ విధంగా ఆశతోని, ఆ ఎక్స్పెక్టేషన్స్తోని, అంచనాలతోని చాలా ప్రేమ, శ్రద్ధ. మరి అంతేకాకుండా నన్ను, నా తోబుట్టువులు ఇద్దరు ఉన్నారండి. మరి నా తోబుట్టులైనటువంటి నా సిస్టర్స్ని, మా అక్క చెల్లెల్ని కూడా సమాజంలో ఉన్నత విద్యావంతులుగా మరియు మంచి స్థానంలో మమ్మల్ని ఉంచాలని చెప్పి వారికి ఉన్నటువంటి వనరులను అన్నింటినీ ఖర్చు చేసి త్యాగం త్యాగం చేశారు. మరి ఆ పెంపకంలో, వారు పెంచినటువంటి పెంపకంలో వారి త్యాగానికి నేను ఎలా ప్రతిఫలం ఇవ్వగలనని చాలాసార్లు ఏ విధంగా నేను వారికి సేవ చేయగలనని చెప్పి తరచుగా నేను ఆలోచన చేస్తుండేవాడిని.
ఎందుకంటే వారి త్యాగం వల్లనే ఈరోజు మా జీవితాలలో ఒక వెలుగు, ఒక స్థిరత్వం, ఈరోజు ఉన్నటువంటి ప్రస్తుత స్థానాలను మేము పొందగలిగినాం. కానీ నేను కానీ, నా సోదరిమణులు కానీ, నా ఇద్దరు అక్క చెల్లెలు కానీ, వారిద్దరు కూడా వాళ్ళ కలలు పండి, అంటే మా జేజీ అమ్మ యొక్క కలలు పండి వారి అంచనాలను మేము నిజం చేస్తూ జీవితంలో ఎదిగి స్థిరపడి ఉన్నటువంటి లోప మేము స్థిరపడే లోపలనే వారి యొక్క అంచనాలను మేము మీట్ చేసే లోపలనే వారు మమ్మల్ని ఈ లోకాన్ని వదిలిపెట్టిపోవడం జరిగింది. కాబట్టి ఈ ప్రేమ, శ్రద్ధ, త్యాగాలను వారు ఇచ్చినటువంటి ఆ త్యాగాలను తిరిగి వారికి ఏ విధంగా చెల్లించడానికి కానీ లేదా వారిని సంతోషపెట్టడానికి కానీ మాకు అవకాశం కలగలేదు. అది వారి వారి త్యాగం నిస్వార్థమైనదని, వారు మా నుంచి ఎటువంటి తిరుగు ఫలితాన్ని ఆశించరని, అంటే పేరెంట్స్ ఎవరు కూడా తిరుగు ఫలితాన్ని ఆశించలేదని నాకు అర్థమైంది. కాబట్టి నేనేం చేశానంటే నా పిల్లలను కూడా అదే ప్రేమతో, అదే ఆప్యాయతతో, అదే అటెన్షన్తో నేను వాళ్ళను పెంచడం జరిగింది. ఇప్పుడు వారు జీవితాల్లో అన్ని రంగాలలో, సామాజికంగా, అదేవిధంగా విద్యాపరంగా, మరి ఆర్థికంగా అందరూ కూడా జీవితాల్లో పైకి వచ్చారు, స్థిరపడారు, నన్ను సంతోషపెడతారని నేను భావించాను. మరి అది నా నా అంచనాలకు అనుగుణంగా ఆ పిల్లలందరూ కూడా ఈరోజు మరి సంఘంలో, సమాజంలో స్థిరపడి బలపడి ఉన్నారు. నేను కూడా చాలా సాటిస్ఫై అయినా, సంతృప్తిగా ఉన్నా. అయినప్పటికీ ఇప్పటికి కూడా నా దృష్టిలో వాళ్ళు నాకు చిన్నపిల్లలే, ఇప్పటికి కూడా నా చిన్నపిల్లలే. ఎందుకంటే తండ్రి ప్రేమ వారికి ఎటువంటి పరిస్థితుల్లోనూ లోటు చేయకూడదని, వారు నాకు దూరం కాకూడదని, ఎక్కడ ఉన్నా, వారు ఏ దేశంలో ఉన్నా ప్రతిరోజు నేను వారిని చూసి కనీసం ఒక్కసారైనా నేను వాళ్ళతో మాట్లాడడం అన్నది నాకు చాలా సంవత్సరాలు వారు పుట్టినప్పటి నుంచి కూడా నాకు అలవాటు. మరి ఆ తర్వాత ఇవన్నీ నేను ఆలోచిస్తుంటే మరోసారి నన్ను తట్టాడు, సార్ నాకు ప్రశ్నకి జవాబే మీరు చెప్పలేదన్నాడు. అప్పుడు నేను అతని ప్రశ్న వైపున నేను దృష్టి మళ్లించాను. ఎందుకంటే ఈ నా అనుభవం, కొడుకుగా తండ్రిగా నా సొంత జీవిత అనుభవాన్ని నేను తిరిగి ఒకసారి తీసుకున్న తర్వాత నా మనసులో అతని ప్రశ్నకు ఒక సరైనటువంటి సమాధానం దొరికింది. ఏంటంటే అప్పుడు ఆ సమాధానాన్ని తల్లిదండ్రులు తమ పిల్లల నుంచి ఏం ఆశిస్తారు, పెద్దగా అయిన తర్వాత వారిని ఎలా అర్థం చేసుకుంటారు, పిల్లలు తమ తల్లిదండ్రుల నుండి ఎందుకు ఎక్కువగా ఆశిస్తున్నారని వారు భావిస్తారా? అలా అయితే ఆ చాలా ఎక్కువ ఏం ఆశిస్తున్నారు తల్లిదండ్రులు? ఒక కొడుకుగా మరొక తండ్రిగా నా అనుభవం నుంచి తల్లిదండ్రుల అంచనాల గురించి, ముఖ్యంగా పిల్లలు పెద్దగా అయ్యాక వారి సొంత కుటుంబం, వారి యొక్క వృత్తి లేదా సొంత ఉద్యోగంలో బాగా స్థిరపడిన తర్వాత మరి దానిని మనం ఎలా అర్థం చేసుకోవాలి, అభినందించాలి, అప్రిషియేట్ చేయాలి అనే దాని గురించి నా మనసులో నేను ఆలోచించిన తర్వాత, విశ్లేషించిన తర్వాత నేను అతనికి మరి వివరి ఈ విధంగా చెప్పాను. ఇప్పుడు నేను చెప్పబోతున్నది చెప్పాను. తల్లిదండ్రుల అంచనాలు కుటుంబం యొక్క గతాన్ని బట్టి, గత జీవితము, వారి యొక్క స్టేటస్ను బట్టి, అదేవిధంగా వాళ్ళ కల్చరల్ ఈ సాంస్కృతిక అనుభవం కానీ ప్రాతిపదిక లేదంటే భావోద్వేగమైనటువంటి అంచనాలు ఉండొచ్చు. తర్వాత మారుతున్నటువంటి ఈ సామాజిక పరిస్థితులు, గతశీలత, ప్రేమ, సంరక్షణ మరియు రక్షణ కోసం ఆరాటం. అంటే పిల్లలు మమ్మల్ని చూడాలా, మాకు దగ్గర ఉండాలన్నటువంటి ఈ ఆరాటం యొక్క ఆ భావోద్వేగాల భావోద్వేగాల పైన కూడా అంచనాలు, ఆశలు ఆధారపడి ఉండొచ్చు. కొంతమంది తల్లిదండ్రులు తమ పిల్లలను చూసుకోవడము వాళ్ళ మోరల్ రెస్పాన్సిబిలిటీ, నైతిక బాధ్యత అనుకుంటారు. ఎందుకంటే మేము వాళ్ళని పెంచి పెద్ద చేసినాం కాబట్టి వాళ్ళు తప్పక మమ్మల్ని చూసుకోవాలా అనేటువంటి ఆ ప్రతిఫలాన్ని కొంతమంది తల్లిదండ్రులు ఆశిస్తారు. తప్పు కాదు, కానీ అది అత్యాశనే అవుతుంది కొంతవరకు. ఇంకా కొంతమంది తల్లిదండ్రులు ఏమంటారు అనుకుంటే, వాళ్ళు అసలు పిల్లలను పెంచి పెద్ద చేసినాం కాబట్టి వాళ్ళ మా అవసరాలన్నీ వాళ్ళే తీర్చాలా, ఆర్థికంగా మాకు మద్దతు ఇవ్వాలా, మేము చెప్పి మేము చెప్పినట్లు వినాలా, ఇలాంటి ఇటువంటి భావనలు ఉంటే మాత్రం, ఎందుకంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో వారి సొంత జీవితం, వ్యక్తిగత ఆకాంక్షలు, ఆర్థిక ఒత్తిళ్లు, మరి వీటన్ని కుటుంబ బాధ్యతలు, వీటన్నిటి మధ్యన తల్లిదండ్రుల యొక్క ఒత్తిడి కూడా పెరిగితే ఈ యొక్క రెండు భావోద్వేగాలు సంబంధాల మధ్యన అసమతుల్యత ఏర్పడుతుంది, ఒక డిఫరెన్స్ అనేది వచ్చేస్తుంది. మరి అది అప్పుడు కొంత మరి కానీ కొంతమంది తల్లిదండ్రులు ఏమనుకుంటారంటే అదే అడగరు, ఎంతసేపు ఉన్నా సంతోషంగా ఉండాలా, మాతోని మాతో ఎల్లప్పుడూ టచ్లో ఉండాలా, భావోద్వేగ సహాయం, ప్రేమ, మరి అప్పుడప్పుడు మమ్మల్ని పలకరిస్తూ బాగా చూస్తూ ఉండాలా అని మాత్రమే ఆశిస్తారు. అంచనాలు అనేటువంటి పరస్పర ప్రేమ, ప్రొటెక్షన్, కేర్, కన్సర్న్, ఆందోళన అంటే కన్సర్న్, మనం ఎట్లా ఉన్నాడు ఏం కథ, అంతేకాకుండా గౌరవము, లేదా ఇదేదో రైట్ నాకు, నువ్వు నాకు ఖచ్చితంగా నన్ను చూడాల్సిందే అన్నటువంటి బాధ్యత, అటువంటి భావన తల్లిదండ్రుల తల్లిదండ్రులకు ఉంటే అది మాత్రము పిల్లల మధ్యన తల్లిదండ్రుల మధ్యన సంబంధాలను దెబ్బతీస్తుంది. కాబట్టి మరోవైపు ఎలా ఉంటే మరోవైపు మనమంతా ఎట్లా ఆలోచించాలంటే తల్లిదండ్రులు కూడా అంచనాలు కూడా ఎప్పుడు కూడా వారి యొక్క మనసులను బట్టి ఈ పరస్పర సంరక్షణ, అవగాహన పైన ఈ యొక్క సంబంధాలు కానీ, అంచనాలు కానీ, ఆశలు కానీ ఆధారపడి ఉన్నప్పుడు అప్పుడు ఈ ఫ్యామిలీ రిలేషన్షిప్ను, మన మధ్యన ఉన్నటువంటి కుటుంబ సంబంధాలను అవి బలోపేతం చేస్తాయి. కాబట్టి తల్లిదండ్రుల మధ్యన పిల్లల మధ్యన ఎల్లప్పుడూ కూడా కాన్స్టెంట్ కమ్యూనికేషన్, బహిరంగ పరస్పర సంభాషణ అది ఉండాల, మాట్లాడుకుంటూ ఉండాల. అంతేకాకుండా పరస్పరంగా ప్రమేయం, ఇంటర్ఫియరెన్స్ ఉండాల. వాళ్ళు ఏం చేస్తున్నారు, తల్లిదండ్రులు ఏం చేస్తున్నారు, పిల్లలు ఏం చేస్తున్నారు అన్నటువంటి అటువంటి ఆ ప్రమేయంతో కలిసి ఉండాలి. ఆ చాలా అది అవసరం. అది ఏమవుతుందంటే ఒక రియలిస్టిక్గా ఉంటుంది, వాస్తవికంగా ఉంటుంది. మరి ఒక ప్రేమపూర్వకమైనటువంటి ఆశలకు అంచనాలకు అది ఆ దారి తీస్తుంది. ఆ విధంగా ఉండాలి రిలేషన్షిప్. అంతేగాని వన్ సైడెడ్గా ఎప్పుడు ఉండడానికి వీల్లేదు. అదేవిధంగా తల్లిదండ్రులు తమ బాగా ఎదిగిన స్థిరపడిన పిల్లల నుంచి ఏం కోరుతారండి? Care, attention, protection, love and companion, సహవాసం. శ్రద్ధ, సంరక్షణ, ప్రేమ మరియు సహవాసం. అంటే ఎల్లప్పుడూ వాళ్ళతోనే ఉండాలని కాదు, వాళ్ళ కుటుంబం వదిలిపెట్టి ఎల్లప్పుడూ కాకపోయినా కనీసం అప్పుడప్పుడు అది మాత్రం కోరుకోవడం చాలా సహజం. అది అది నిజంగా మానవత్వం కూడా. ఎందుకంటే వారు భౌతిక వస్తువులు లేదంటే నువ్వు ఏదో నీ మీద ఆధారపడి బ్రతకాలని చెప్పి, లేకపోతే నువ్వు వారికి అన్ని కొనియాలని చెప్పి వాళ్ళు కోరుకోవడం లేదు. వాళ్ళు కేవలము ఎమోషనల్ బాండ్ అడుగుతా ఉన్నారు. భావోద్వేగ ఉనికిని, భావోద్వేగ బంధాన్ని, ఆ బంధం కోసం మాత్రమే వారు అడుగుతున్నప్పుడు అది ప్రేమలో పాతకపోయినట్టు ఒక కనీసమైనటువంటి హృదయపూర్వక అంచనా, heart felt expectation from a father or mother from of of their children. So this is హృదయపూర్వక అంచనా, అది మాత్రమే. ఆ కోరిక లేదా ఆశ చాలా రీజనబుల్, సహేతుకమైనది. ఎందుకంటే వాళ్ళు తమ సొంత పిల్లలు ఎదిగిన తర్వాత కూడా భావోద్వేగంగా సంబంధాన్ని కలిగి ఉండాలని అనుకోవడము వాళ్ళు పెంచుకున్నటువంటి ప్రేమకు, ఆ యొక్క మరి ఆ పరస్పర అనురాగానికి, ఆ బంధానికి అది ఒక ప్రతిబింబం, రిఫ్లెక్షన్. వాళ్ళ కోరిక అది, అంచనా, నా నా బిడ్డలు నాతో దగ్గరగా ఉండాలన్నది. రెండవది, వాళ్ళు వృద్ధాప్యంలో తల్లిదండ్రులకు దగ్గరగా ఉండడం అనేది పిల్లలకు కూడా చాలా ప్రయోజనం కూడా వస్తుందండి. ఎందుకంటే ఈ పెద్దల యొక్క అనుభవం వారి పిల్లలకు, భావి తరాల వారికి వారి యొక్క ప్రేమ, వారి యొక్క మరి అదేవిధంగా వారి ప్రవర్తన, వారు చూపిస్తున్నటువంటి ఆ ప్రేమానుభవాలు, ఇవన్నీ కూడా పిల్లల జీవితాలను ఫార్ములేట్ చేస్తానికి, పిల్లల మౌల్డ్ చేస్తానికి మరి పనికి వస్తాయి. కాబట్టి ఇది ఈ ఈ బలాన్ని, ఈ బంధాన్ని ఇంకా ఎక్కువ బలాన్ని తెస్తుంది ఎందుకు తల్లిదండ్రులతో ఆ సంబంధాన్ని కలిగి ఉండడం. మూడవది ఇంకొకటి ఆలోచించాలి. నిజమే, వాస్తవానికి ఈ జీవితంలో ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మీకు జీవితం అంతా బిజీగా ఉంది, చాలా డిమాండెడ్, మీకు టైం లేదు. టైం లేకపోయినా నువ్వు భావోద్వేగ బంధాలని, ఈ యొక్క కుటుంబ సంబంధ బాంధవ్యాలను విస్మరించడం అన్నది నువ్వు ఎంత అభివృద్ధి సాధించినా దానికి వల్ల ఫలితం ఉండదు, అది అభివృద్ధి కాదు, అది పురోగతి కాదు. కాబట్టి శ్రద్ధ, ప్రేమ, హృదయపూర్వక సంభాషణ తల్లిదండ్రుల మధ్యన, ఎదిగిన పిల్లల మధ్యన ఈ కుటుంబాలను, కుటుంబ జీవితాలను నిజంగా ఒక సంతోషకరమైనటువంటి వాతావరణాన్ని మానవీయంగా మారుస్తుందన్నది మనం గుర్తుపెట్టుకోవాలి. మరి పిల్లలు నాన్నను నా నుండి ఎక్కువగా ఆశించకని చెప్పినప్పుడు ఆ తల్లిదండ్రులకు ఎలా అనిపిస్తుంది? సహజంగానే కుమారుడు కానీ కూతురు కానీ అలా చెప్పినప్పుడు అది తల్లిదండ్రులను తీవ్రంగా బాధిస్తుంది, మనసు నొచ్చుకుంటారు. అంతేకాకుండా వాళ్ళు ఏమని ఆలోచిస్తారంటే, అయ్యో మేమేమైనా మా పిల్లలకు భారంగా మారామా, లేదా మా అసలు మా ఉనికే వారికి పట్టింపు లేకుండా పోతా ఉందా, మమ్మల్ని బర్డెన్సమ్గా ఫీల్ అవుతా ఉన్నారా, అంతేకాకుండా మేము దశాబ్దాలుగా వాళ్ళని చిన్నప్పటి నుండి పుట్టి పెంచి ప్రేమతో పెంచి పెద్ద చేసి జీవితంలో వాళ్ళని స్థిరపడేందుకు అవకాశం ఇచ్చిన తర్వాత ఇప్పుడు నన్ను నువ్వు ఎక్కువగా ఆశించవద్దని చెప్పడం అది నిజంగా it is like rejection, తిరస్కరించడం, తల్లిదండ్రులను నెగ్లెక్ట్ చేయడం, తిరస్కరించడం అనేటువంటి బాధ తల్లిదండ్రులకు రావచ్చు. తల్లిదండ్రులు కూడా వారు ఒకప్పుడు ఏమనుకుంటారంటే, అయ్యో చిన్నప్పటి నుండి అదే కుటుంబంలో కలిసాం, పిల్లలు పెద్దగా అయ్యారు, మరి ఈరోజు మరి దాంట్లోనే నన్ను ఒంటరిగా పక్కన పెడతా ఉన్నారే, నన్ను వాళ్ళలో కలుపుకోవడం లేదన్నటువంటి ఆ భావన, అపరాధ భావన వాళ్ళ గురి చేస్తూ ఉంది. అంతేకాకుండా ఇంకొకటి వస్తుంది తల్లిదండ్రుల్లో, పిల్లల యొక్క పరిస్థితి అట్లా చూస్తే, అయ్యో మా పెంపకంలో ఏమైనా లోపం ఉందా, ఎక్కడైనా విఫలమయ్యానమా అనే వేదన కూడా పడేటువంటి అవకాశం ఉంది. అంతేకాకుండా వాళ్ళు ఇంకా ఇటువంటి పరిస్థితి వచ్చినప్పుడు అయ్యో నేను వీళ్ళను ఎందుకు ఇబ్బంది పెట్టాలా, మన వల్ల వీళ్ళకి ఎందుకు భారం కావాలని చెప్పి నిశ్శబ్దంగా బాధతోని ఆ యొక్క నిశ్శబ్దాన్ని మనసులోనే పెట్టుకొని భరిస్తూ తరచూ పిల్లలతో మాట్లాడడానికి కూడా సంప్రదించడం కూడా వాళ్ళు మానేసేటువంటి ఆ పరిస్థితి కూడా చేరవచ్చు. మరి అటువంటి స్థితి రాకుండా ఉండాలి. మరి ఏది ఇద్దరికి మంచిది ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో? ఏది ఇద్దరికి మంచి మార్గం? తల్లిదండ్రులకు కానీ అదేవిధంగా ఎదిగి స్థిరపడినటువంటి పిల్లలకు కానీ ఏది మంచి మార్గం? తల్లిదండ్రులారా, మీరు ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మీ పిల్లల పరిస్థితి మీకు బాగా తెలుసు, ఏ కండిషన్స్లో వారు ఉన్నారో తెలుసు. అప్రిషియేట్ చేయండి వాళ్ళ కుటుంబ బాధ్యతలు. కాబట్టి పరిపూర్ణంగా పర్ఫెక్షన్ లవ్ కావాలనుకుంటే కుదరదు, ఎందుకంటే దే అంటే దాని they are engaged in some other ways also. కాబట్టి పరిపూర్ణమైనటువంటి నాకే పూర్తి సమయం కావాలా, నాకే నన్నే చూసుకోవాలా, నా పట్లనే కాన్సన్ట్రేట్ చేయాలా, వాళ్ళ ఫ్యామిలీ పిల్లలపైన కాదనేది, అది అటువంటి పెద్ద ఆశలు తల్లిదండ్రులు పెట్టుకోరాదు. అదేవిధంగా తల్లిదండ్రులను చూసుకోవడానికి పిల్లలు తమ యొక్క టయాన్ని, తమ యొక్క వృత్తిని, ఉద్యోగాన్ని పూర్తిగా త్యాగం చేసుకొని వదులుకోవాల్సినటువంటి అవసరం లేదు, కుటుంబాన్ని వదులుకోవాల్సినటువంటి అవసరం లేదు, భార్య భర్తను, భర్త భార్యను వదలాల్సిన, పిల్లలను వదలాల్సిన అవసరం లేదు. కానీ క్రమం తప్పకుండా క్రమం తప్పకుండా తల్లిదండ్రులతో స్పర్శ, టచ్, మార్పడు, ప్రేమపూర్వక సంభాషణ, కుటుంబ జీవితంలో వ్యవహారాల్లో సాధ్యమైనటువంటి అన్ని విధాలుగా వారిని పాల్గొనేటట్టు చేయడం. అంటే పెద్దలకు సరైనటువంటి గౌరవం ఇచ్చి వారి యొక్క సలహాలను, అదేవిధంగా వారి యొక్క సూచనలను పాటిస్తూ అయ్యో నాకు విలువ ఇస్తున్నారన్నటువంటి ఒక మానసిక సంతోషాన్ని వాళ్ళకు కలిగిస్తూ, అంతేకాకుండా అప్పుడప్పుడు వాళ్ళకు, ఎందుకంటే ఎంత గొప్ప వాళ్ళైనా మనం చూస్తామండి, ఏ ఏజ్ పెరిగే కొద్దీ పిల్లలు పిల్లవాడుగా మారుతారంటారు. కొడుకు ఏదైనా, నువ్వు కోటీశ్వరునివైనా కొడుకు ఒక టెన్ రూపీస్ ఏదైనా ఒక వస్తువు, ఒక గిఫ్ట్ తీసుకొస్తే అది అందరికి చూపిస్తారు, నా కొడుకు నాకు ప్రజెంట్ చేసినాడని. ఇది మామూలుగా జనరల్గా అందరి ఇళ్ళలో జరుగుతుంది. కాబట్టి అప్పుడప్పుడు వారిని సంతోషపెట్టడానికి అటువంటి సహాయం చేయడం, సపోర్ట్ చేయడం అనేది వాళ్ళకి అదే గొప్ప ప్రపంచంగా కనపడుతుంది. ఆ ప్రపంచాన్ని మీరు పిల్లలు తల్లిదండ్రులకు ఇవ్వాల్సిన బాధ్యత మీ పైన ఉంది. ఎందుకంటే రేపు మీరు తల్లిదండ్రులు అవుతారు. కాబట్టి ఎంత సమయం ఇచ్చామనేది కాదు ముఖ్యం, కానీ ఆ మీరు ఇచ్చిన ఆ సమయంలో మీ ప్రేమ, మరి మీ సంరక్షణ యొక్క క్వాలిటీ, నాణ్యత, మరి నిజాయితీ. ఏదో వాళ్ళని సంతృప్తిపరచడానికి అట్లా చేసేది కాదు, నిజమైనటువంటి ప్రేమ, నిజమైన అంటే quality of love, quality of attention, quality of care, ఇవి ఉండాల, అది ముఖ్యం. కాబట్టి పిల్లలు మీరు దయచేసి మీ తల్లిదండ్రులను, సీనియర్ సిటిజన్స్ను, పెద్దలను, తల్లిదండ్రులను మీరు నిర్లక్ష్యం చేయరాదు. వారు మిమ్మల్ని నిర్మించడానికి వాళ్ళు శ్రమించినటువంటి, వారి జీవితాన్ని ఖర్చు పెట్టినటువంటి దాంట్లో మీ జీవితంలో అది వారిచ్చినటువంటి జీవితం, ఆ జీవితంలో ఆ యొక్క మీకు కూడా స్థానం ఉంది డాడీ, మీకు కూడా స్థానం ఉంది మమ్మీ, అమ్మా నాన్న, మీకు కూడా ఇంకా మీరు ఇచ్చిన ఈ జీవితంలో మీకు ప్లేస్ ఉందని చెప్పి వారికి చూపించండి, వారికి స్థానం ఉందని చూపించండి. ఎందుకంటే తల్లిదండ్రులు పోయినప్పుడు వారి యొక్క ప్రేమ మాత్రమే మిగులుతుంది. దాన్ని నువ్వు చనిపోయిన తర్వాత ఆ ప్రేమను తిరిగి ఇచ్చే అవకాశం నీకు రాదు. ఎందుకంటే నా విషయంలో అదే జరిగింది. మా అమ్మ మా జేజ ఎంతో కష్టపడి మమ్మల్ని చదివించి పెంచి పోషించి ఒక స్థితికి వచ్చే లోపల వారికి తిరిగి వారు ఇచ్చిన ప్రేమను తిరిగి వారికి చెల్లించేదానికి చూపించేదానికి అవకాశం మాకు రాకుండానే మాకు దూరమైనారు. కాబట్టి అటువంటి పరిస్థితులు రాకుండా చూసుకోవాలి. ఇది నేను పూర్తి చేసి ఆయనకు చెప్పి ఈ విధంగా ఉంటుంది కాబట్టి మనం కూడా అడ్జస్ట్ కావాలా అని అంటే, అప్పుడు నేను ఇదంతా నెరేషన్ అంతా పూర్తి చేసేసరికి ఆయన కళ్ళలో నీళ్ళు వస్తూ ఉన్నాయి. నేను చూశాను, అవును సార్, మా విషయంలో కూడా ఆయన చెప్పాడు, మా విషయంలో కూడా అదే జరిగింది. ఇప్పుడు నేను నా భార్య డెబ్బై సంవత్సరాలు దాటి ఉన్నాం, మేము సీనియర్స్ మేము ఉన్నాం. మరి కొడుకు కూతురులు అందరూ ఉన్నారు. మరి వాళ్ళు కూడా పిల్లలు వాళ్ళకి పుట్టినప్పుడు అందరిని కూడా మేము పెంచి పెద్ద చేశాం. ఇప్పుడు వాళ్ళ పిల్లలు పెద్దగారు, వీళ్ళందరూ వాళ్ళ కుటుంబాల్లో బిజీగా ఉన్నారు. కనీసం వాళ్ళు మమ్మల్ని సంప్రదించి మా యోగక్షేమాలు అడిగి తెలుసుకునేటువంటి సమయం లేదు, మనసు లేదు. వాళ్ళు ఎంత బిజీగా ఉన్నారు. వాళ్ళ పిల్లల్ని చూసుకున్నప్పుడు వాళ్ళ పిల్లలు ఎదిగిన తర్వాత మమ్మల్ని అందరూ వదిలేసిపోయినారు. కాబట్టి ఇది ఈ విధంగా జరిగిందని, కానీ మీరు చెప్పిన తర్వాత నాకు ఇప్పుడు అర్థమైంది, మనం కూడా ఎటువంటి అంచనాలతో ఉండాలి అంటే నేను చెప్పాను, పిల్లలు కూడా మీ నీ మీద ప్రేమ ఉంటుంది, నీ కూతురుకు నీ కుమారునికి ప్రేమ ఉంటుంది. కానీ అక్కడ ఉన్నటువంటి ఆ ఒత్తిడిల వల్ల వారు మీకు సరైనటువంటి సమయాన్ని కేటాయించలేకపోవచ్చు. ఏదో ఒకరోజు, ఎప్పుడు కూడా మనం పాజిటివ్గా ఆలోచించాలా, ఏదో ఒకరోజు నీ పిల్లలు, ఆ పిల్లలు కూడా, మన పిల్లలు అందరూ కూడా తమ తల్లిదండ్రుల హృదయ వేదనను అనుభవిస్తారు. వారు కనుక్కుంటారు, అర్థం చేసుకుంటారు, వారి తప్పులను గ్రహిస్తారు, తిరిగి నీతో కలుస్తారు. మరియు కాబట్టి నిరుత్సాహపడకుండా చిన్నప్పటి నుంచి నీ పిల్లల్ని ఏ విధంగా ప్రేమించావో ఇప్పుడు అదే విధంగానే దాన్నే కొనసాగించమని చెప్పి నేను అతనికి నచ్చ చెప్పాను. నచ్చ చెప్తే ఆయన పూర్తిగా సమాధానపడి ఆయన ఇచ్చిన చిరునవ్వు, ఆ చిరునవ్వులో ఒక ఆశా కిరణాన్ని నేను చూశాను, ఒక ఆశను చూశాను. సార్, ఈ రోజు నుంచి ధైర్యంగా నేను ఎంతో ధైర్యంతో పోతా ఉన్నాను, నా భార్య కూడా ఈ విషయం చెప్తాను. కాబట్టి ఈ విషయాన్ని మీరు వివరించినారు నాకు, మీకు చాలా సంతోషం, నా హృదయం తేలికబడింది, నాకు స్వాంతన కలిగింది అని చెప్పి కృతజ్ఞత తెలిపి మరి సెలవు తీసుకున్నాడు. మిత్రులారా, ఇది వాస్తవ సంఘటన. కాబట్టి ఈ సంఘటన ప్రతి కుటుంబంలో జరుగుతుంది, కానీ ప్రతి కుటుంబంలో జరుగుతుంది కాబట్టి నేను మీతో ఇది పంచుకోవాలని చెప్పి నేను ఈరోజు మీకు చెప్పడం జరిగింది. ఇది ఎవరికి ఈ హృదయపూర్వకమైనటువంటి ఈ భావాలతో ఈ యొక్క నేను చెప్పినటువంటి ఈ యొక్క వివరణ, ఈ చెప్పినటువంటి సందేశం అందరూ సీనియర్ సిటిజన్లకు, అదేవిధంగా వారి ఎదిగిన పిల్లలకు ఇది నేను డెడికేట్ చేస్తా ఉన్నా. Thank you, thank you very much. అందరికీ అభినందనలు.